టిడిపిజనసేన బిజెపి కూటమి అధికారంలోకి రాగానే వక్ఫ్ బోర్డు ఆస్తులకి రక్షణ కల్పిస్తామని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి గల్లా మాధవి హామీ ఇచ్చారు. బీజేపీ వలన ముస్లిం సమాజానికి ఎలాంటి హాని నష్టం జరగబోదని భరోసా ఇచ్చారు. విధులు నిధులు లేని కార్పొరేషన్ల వలన ఎలాంటి ఉపయోగం లేదని తెలిపారు. ఆదివారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గల్లా మాధవి మాట్లాడారు. ముస్లింలకు ఆర్థిక చేయూతను అందించే సంక్షేమ పథకాలను వైసీపీ ప్రభుత్వం తొలగించిందని ఆరోపించారు. అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని తిరిగి స్వాధీనం చేసుకుంటామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో స్టార్ మస్తాన్, సుబానీ, ముక్తం బాషా, రహీం పాల్గొన్నారు.
వక్ఫ్ బోర్డు భూములన్నింటినీ కూడా అన్యాక్రాంతం చేసేసి ప్రతి ఒక్కరికి వారి నాయకులకే ఆ భూములన్నింటినీ కేటాయించి కబ్జాలకు గురయ్యి ఈరోజు పేదలకు ఉపయోగపడాల్సిన ఆ భూములన్నింటినీ కూడా వాళ్ళు ఆ లబ్ధి కోసం ఎక్కువగా అమ్ముకోవడం కోసం నాయకుల క్రాంతం చేసేసి ఈ వైసీపీ ప్రభుత్వం పేదలకంటూ ఏమీ మిగల్చకుండా చేసింది. కేవలం ఎన్డీఏతో కలిసాము, బీజేపీతో కలిసాము అని ఏదో పిచ్చి పిచ్చి కల్లెపల్లి మాటలు చెప్తూ దుష్ప్రచారాలు చేస్తూ మాకు ఉన్న రిజర్వేషన్లు తీసేస్తారు, మీకు అన్యాయం జరుగుతుంది అని దుష్ప్రచారాలు చేస్తూ ప్రజల మనసులో భయాందోళన కలిగిస్తూ కేవలం ఓట్ల కోసం ప్రతి ఒక్కరి గడప తొక్కుతున్న నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వం ఓట్ల కోసమే ఉంటుంది, ఊరికే పాలించడానికి వాళ్ళని పీక్కు తినడానికి మాత్రమే పరిపాలన చేయాలి అని అనుకున్న దిశలోనే తప్ప ప్రజల కోసం వారి సంక్షేమం కోసం ఏదైనా చెయ్యాలి అనే ఆలోచన ఏ ఒక్క నాయకుడికి లేదు. దయచేసి వారి ప్రలోభాలకు కానివ్వండి, వారి భయాలకు కానివ్వండి, వారు చేసే ధమ్కీలకు కానివ్వండి, మీరు ఎలాంటి భయాందోళనకి గురి కాకండి. ఎట్టి పరిస్థితుల్లో కూటమే గెలుస్తుంది, మన రాష్ట్రం అభివృద్ధి పదంలో పరిగెడుతుంది. ధైర్యంగా మీరందరూ ముందుకు వచ్చి మన కూటమికి ఓటేసి గెలిపించండి. వచ్చి రాగానే ముందు ఈ వక్ఫ్ బోర్డు తాలూకా ఏవైతే ల్యాండ్లు మనకి కబ్జా ద్వారా లేదంటే రకరకాల అన్యాక్రాంతం జరిగినాయో వాటన్నిటినీ తిరిగి తీసుకొస్తాము. ప్రతి ఒక్క మైనారిటీ సోదరి సోదరుమణులకు మేము హామీ ఇస్తున్నాము. మనకి రాబోయే ప్రభుత్వం మన సంక్షేమం కోసం, మన అభివృద్ధి కోసమే వస్తుంది.